మా పేరెంట్స్ మేమున్న దగ్గరికి అంటే కాశ్మీర్ వచ్చారు. వచ్చినప్పటి నుంచి అసలు వాళ్ళు బయటికి వెళ్ళడానికే వీలు లేకుండా అయిపోయింది. అలాగే ఇంట్లోనే ఉన్నారనమాట. వాళ్ళకి తెగ బోర్ కొట్టేస్తుంది. ఎలాగైనా ఈ సండే అవుట్ పాస్ తీసుకుని వాళ్ళని బయటికి తీసుకెళ్లాలని చెప్పి అనుకున్నాము. అలాగే ఈ సండే బయటికి వెళ్ళామన్నమాట. ఫస్ట్ ఫస్ట్ Shankaracharya temple కి వెళ్ళాము. మార్నింగ్ 8:30 అయ్యేసరికి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాము. మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడే చిన్న చిన్నగా చినుకులు స్టార్ట్ అయ్యాయి అనమాట. Shankaracharya temple దగ్గరికి వచ్చేసరికి వర్షం కొంచెం ఎక్కువైంది. ఎందుకంటే Shankaracharya temple కొండపైన ఉంటది కదా, అక్కడ ఆకాశం మొత్తం వచ్చి చేరిపోయింది. మబ్బులు మొత్తం కమ్మేశాయి కొండ చుట్టూరు. ఈ రోజు గుడి వ్యూ ఎలా ఉందంటే ఆకాశంలోకి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకున్నట్టు అనిపించింది తెలుసా. ఎందుకంటే మొత్తం మబ్బులు కమ్మేశాయి, ఆకాశం మొత్తం కొండ సగం వరకు కమ్ముకుని వచ్చేసింది. మేమైతే పక్కనున్న మనిషి కూడా కనిపించలేదు, అంతలాగా మబ్బు పట్టిందనమాట కొండ చుట్టూరు. మార్నింగ్ నుంచి వర్షం పడుతుంది కాబట్టి ఎక్కువ మంది దర్శనానికి రాలేదు. మాకు వేగంగానే దర్శనం అయిపోయింది. ఇక్కడ నా ఫోన్ తో తీసినప్పుడే ఇంతలాగా ఉంటే రియల్ గా చూస్తే ఎంత బాగుందో తెలుసా? మా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఈ కొండ మీద శివయ్యని దర్శించుకున్నందుకు. ఇంకా కిందకొచ్చి అక్కడ పెట్టిన ప్రసాదాన్ని తినేసాము. మోక్ష చూడండి పాయాసాన్ని ఎలా తింటుందో, ఊదుకుని మరీ తింటుంది.